శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తర వాహిని. సాయిరాం. స్త్రీ పురుషులను భేదము మిథ్యాజ్ఞానమందురా లేక ఆత్మజ్ఞానమందురా? నాయన, ఆత్మ స్త్రీ పురుషాది భేదరహితమై నిత్య శుద్ధ బుద్ధముక్త స్వయం జ్యోతి స్వరూపమైనది కాన ఇది మిథ్యా జ్ఞానమే కాని ఆత్మజ్ఞానము కానేరదు. ఇంతేకాక దీనికి ఉపాధి భేదము మాత్రమే కలదు. ఈ ఆత్మ వస్తుతః స్త్రీ పురుష నపుంసక భేదము కలది కాదు. ఉపాధి భేదమే ఈ పేర్లకు కారణముగా ఉన్నది. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసములలో ఏ ఆశ్రమం ప్రధానమై అన్నింటికీ ఆధారభూతమై ఉన్నదో తెలుపుడు అన్నారు. ప్రాణవాయువును ఆశ్రయించి సకల జీవులు జీవించుతున్నట్లు గృహస్థులను ఆశ్రయించి సకల ఆశ్రమముల వారు ఉంటున్నారు. గృహస్థుడే మిగిలిన మూడాశ్రమముల వారిని అన్నపానములను సంగి పోషించుచు వేదాధ్యయనం చేయించుతున్నాడు. కనుక గృహస్థుడే నాలుగు ఆశ్రమంలోనూ శ్రేష్ఠుడని చెప్పవచ్చును. మనుధర్మమునందును నారద పరివ్రాజకోపనిషత్తునందును శృతులయందును స్వధర్మానుష్ఠానుడని అతుడగు గృహస్థుడు పరమోత్కృష్టుడని తెలిపినవి. సాయిరామ్.